ప్రధానమంత్రి ఈ డ్రైవ్ పథకం కింద రాష్ట్రానికి వచ్చే ఎలక్ట్రిక్ బస్సులపై ఎలా ముందుకెళ్దామని రవాణా శాఖ, ఆర్టీసీ సమాలోచనలు చేస్తున్నారు. కాలుష్య సమస్యకు పరిష్కారంతో పాటు ఇంధనం వ్యయాన్ని తగ్గించుకోవడానికి ఆర్టీసీ డీజిల్ బస్సుల స్థానంలో విద్యుత్ బస్సులకు రాష్ట్ర ప్రభుత్వం, ఆర్టీసీ ప్రాధాన్యత ఇస్తున్నాయి. PM ఈ డ్రైవ్ పథకం కింద 2800 బస్సులు కావాలని కేంద్ర ప్రభుత్వానికి ఆర్టీసీ గతేడాది దరఖాస్తు చేయగా, ఈ నెల 22న 2000 బస్సులను కేటాయిస్తూ జీవో జారీ చేశారు. పథకాన్ని పర్యవేక్షిస్తున్న కేంద్ర భారీ పరిశ్రమల శాఖ బస్సుల సరఫరాకు త్వరలో టెండర్లు పిలవనుంది. టెండర్ దక్కించుకున్న సంస్థనే వెట్ గ్రాస్ కాస్ట్ కాంట్రాక్ట్ విధానంలో బస్సులను నిర్వహిస్తుంటుంది. బస్సు తయారీ, నిర్వహణ, డ్రైవర్ బాధ్యతలు ఆ సంస్థవే. ఇందుకు ఆర్టీసీ కిలోమీటర్ల వారీగా వారికి అద్దె చెల్లించాలి. ప్రస్తుతం ఎలక్ట్రిక్ బస్సులకు ఆర్టీసీ కిలోమీటర్కు 57 రూపాయల చొప్పున అద్దె చెల్లిస్తుంది. ఆర్టీసీలో ఏటేటా ప్రైవేటు బస్సుల సంఖ్య పెరుగుతూ ఉద్యోగ భద్రతకు ముప్పు కలుగుతోందనే కార్మిక సంఘాల ఆందోళన నేపథ్యంలో ఎలక్ట్రిక్ అద్దె బస్సులకు సంస్థ డ్రైవర్లే ఉండాలని గురువారం, శుక్రవారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఆర్టీసీ అధికారులు ప్రతిపాదించారు. ఇది ఈ డ్రై జీసీసీ విధానం అయితే ఈ విధానం ఇప్పుడు కుదరదని విధానం. అయితే ఇవి అంటే ఎవరైతే బస్ టెండర్లు దక్కించుకున్న సంస్థనే బస్సుల నిర్వహణ, బస్సుల ఆపరేటింగ్, బస్సుల తయారీ మొత్తం ఆ సంస్థకి కాంట్రాక్టు కేంద్ర ప్రభుత్వం అప్పగిస్తుంది. కానీ తెలంగాణలో మాత్రం ఏటేటా ప్రతి ఏటా ఆర్టీసీలో ప్రైవేటు బస్సుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. దీంతోనే ఆర్టీసీలోని ఉద్యోగ భద్రత అంశంపై ఉద్యోగుల ఆందోళన నెలకొన్న నేపథ్యంలో ఎలక్ట్రిక్ అద్దె బస్సులకు సంస్థ డ్రైవర్లే ఉండాలని గురువారం, శుక్రవారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో ఆర్టీసీ అధికారులు ప్రతిపాదించారు. అయితే ఇది డ్రై జీసీసీ విధానం. అయితే ఈ విధానం ఇప్పుడు కుదరదని, బస్సులకు ప్రైవేట్ డ్రైవర్లే ఉంటారని కేంద్రం పేర్కొంటున్నారు. కేంద్రం పేర్కొన్నట్లు తెలిపింది. కేంద్రం నుంచి లిఖితపూర్వకంగా వచ్చిన దానిపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిపింది. మరో రెండు ప్రతిపాదనలు కూడా ఆర్టీసీ చూస్తుంది. కొత్త విద్యుత్ బస్సులను అద్దె తీసుకోవడానికి బదులు పాత డీజిల్ బస్సులకే ఎలక్ట్రిక్ ఇంజన్ను పెట్టి రెట్రోఫిట్టింగ్ ప్రతిపాదనను కేంద్రం దృష్టికి ఆర్టీసీ తీసుకెళ్లింది. ఇందుకు ఒక్కో బస్సుకు 50 నుంచి 60 లక్షల ఖర్చు అవుతుంది. అయితే ఈ తరహా సబ్సిడీ ఇచ్చే విధానం ఇప్పుడు తమ వద్ద అందుబాటులో లేదని కేంద్రం స్పష్టం చేసింది. ప్రైవేటు సంస్థ నుంచి అద్దెకు తీసుకునే బదులు ఆర్టీసీయే కొనుగోలు చేయాలన్న ప్రతిపాదన కూడా ఉంది. ఈ ప్రతిపాదన రవాణా శాఖకు, అక్కడి నుంచి ఆర్థిక శాఖకు వెళ్ళింది. అయితే కేంద్ర ప్రభుత్వం టెండర్ ద్వారా కాకుండా ఆర్టీసీ ద్వారా కొనుగోలు చేస్తే తయారీ సంస్థలు సకాలంలో సరఫరా చేయలేవేమో అని కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చే 14,000 బస్సుల తయారీకి ప్రాధాన్యం ఇస్తాయన్న అభిప్రాయాన్ని ఉన్నతాధికారులు వ్యక్తం చేస్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే టెండర్ ద్వారా ఆర్టీసీకి ద్వారా కొనుగోలు చేస్తే తయారీ సంస్థలు సకాలంలో సరఫరా చేయలేమనేసి కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చే 14,000 బస్సుల తయారీకే ప్రాధాన్యం ఇస్తాయని ఉన్నతాధికారులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం లిఖితపూర్వకంగా ఇచ్చే సమాధానం పైన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కాలుష్యాన్ని తగ్గించాలి, డీజిల్ వాడకాన్ని తగ్గించి కాలుష్యం తగ్గించాలనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పిఎం ఎలక్ట్రిక్ పథకం కింద రాష్ట్రానికి 2000 బస్సులను కేటాయించారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే టెండర్ ద్వారానే ఆ సంస్థనే బస్సు తయారీ, నిర్వహణ, డ్రైవరు పూర్తిగా బస్సు టెండర్ దక్కించుకున్న సంస్థని చూసుకోవాల్సి ఉంటుంది. కానీ ప్రతి ఏటా రాష్ట్రంలోని ఆర్టీసీలోని ఏటా ప్రైవేట్ బస్సుల సంఖ్య పెరుగుతూ పోవడంతో ఆర్టీసీలో ఉన్న ఉద్యోగుల భద్రతకు ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని, దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో చర్చించాల్సి ఉంటుందనేసి ఇటు కార్మిక సంఘ నాయకులు, అటు ఉద్యోగులు కూడా స్పష్టం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంతో చర్చించి ఆర్టీసీ ద్వారా నియామకాలు చేపట్టి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆర్టీసీలోని ఉద్యోగులు కోరుతున్నారు. చూద్దాం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే లిఖితపూర్వక సమాధానం పైన ఇది ఆధారపడి ఉంటుందని తెలుస్తుంది.